కృష్ణాజిల్లా కంకిపాడు మండలం ఉప్పులూరు గ్రామంలో సంక్రాంతి సంబరాలు అట్టహాసంగా జరిగాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గొట్టిపాటి రామకృష్ణ మరియు ఎంపీపీ నెరుసు రాజ్యలక్ష్మి పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన గంగిరెద్దుల నృత్యం, ముగ్గుల పోటీలు, హరిదాసుల మరియు సాంప్రదాయ కార్యక్రమాలు గ్రామస్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. అనంతరం అతిథుల చేతుల మీదుగా ముగ్గుల పోటీ విజేతలకు బహుమతులు అందజేశారు.
ఈ ముగ్గుల పోటీలకి పెద్ద ఎత్తున హాజరై మరి మంచి ఆదరణ లభించింది ఈరోజు. వారికి కూడా నిర్వాహకులు అందరికీ కూడా పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ ఒక గుర్తింపు కలిగినటువంటి బహుమతి. అదేవిధంగా ఒకటి, రెండు, మూడు బహుమతుల కింద వాషింగ్ మిషన్ని, ఫ్రిడ్జ్ని, గ్రైండర్ని ఇవ్వడం జరిగింది. ఒకటి, సంక్రాంతి అంటేనే అందరూ కలిపి చేసుకునేటువంటిది పండగ సందర్భంగా ఇటు పశుపక్షాదులు కానీ, మనుషులు కానీ, మరి పశువులు కానీ అందరితో మమేకమై, ప్రకృతితో మమేకమై చేసుకునేటువంటి పండుగ సంక్రాంతి. కాబట్టి ఆ పండుగని అత్యంత అద్భుతంగా అందరూ కూడా ఆనందించాలనేటువంటి ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని భాగస్వాములు చేయాలి. కేవలం ఉప్పులూరు గ్రామంలోనే కాదు, అందరినీ కూడా భాగస్వాములు చేయాలి అనేటువంటి ఉద్దేశంతో పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసి సంక్రాంతి సంబరాలని నిర్వహించడానికి ఇక్కడ ఉప్పులూరులో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నిర్వహించే ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున విజయవంతం కావాలని ఆకాంక్షిస్తూ, అదేవిధంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, పల్లెలకెళ్ళి నారా చంద్రబాబు నాయుడు గారు వారి కుటుంబం అందరూ కూడా స్వగ్రామాలకు వెళ్ళి అక్కడ ఉండి అందరినీ అన్నిటిలోనూ పార్టిసిపేట్ చేస్తా భోగి మంటల దగ్గర నుంచి అందరినీ కూడా అందరితో కలిసి కుటుంబ సభ్యులు, బంధువులు, మిత్రులు అందరినీ కూడా కలిసి పండుగ చేసుకోవటం కోసం అందరూ స్వగృహ స్వగ్రామాలకు వెళ్తూ ఉంటారు. అటువంటిది ఆ విధంగా ఇక్కడికి వచ్చి వారందరినీ కూడా ఒక ఆనందపరచాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ శిబిర, ఈ యొక్క కార్యక్రమాల్ని, ఈ వేడుకల్ని పెద్ద ఎత్తున చేసిన ఈ ఏర్పాట్లు అన్నీ కూడా మంచి విజయవంతం అవుతున్నాయి. ఈరోజు ముగ్గుల పోటీలు కూడా చాలా అద్భుతంగా జరిగినాయి. చాలా సంతోషం. ప్రతి ఒక్కరికి పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు.
అంటే విధంగా ఏర్పాటు చేయటం జరిగింది. అందరూ మహిళలందరూ కూడా ఎంతో ఉత్సాహంతో ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారు. అలాగే మరి గంగిరెద్దు గంగిరెద్దుల మేళాలు, కోలాటాలతో చాలా కోలాహలంగా ఏర్పాటు చేయటం జరిగింది. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి పల్లెల్లో పంటలు పాడి పంటలు వచ్చిన తర్వాత ఇది మొదటి పండుగ. అందరూ కూడా చాలా సంతోషంగా చేసుకుంటారు. ఈ ఈ సందర్భంగా అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.